Welcome to BT News.
అయోధ్యలో శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని శ్రీ భవానీ కుంకుమేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజల్లో స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. భారతదేశంలో హిందువుల యొక్క చిరకాల స్వప్నం నెరవేరింది అంటూ పేర్కొన్నారు. శ్రీరాముని యొక్క కరుణ కటాక్షాలు పరకాల నియోజకవర్గంపై ఉండే విధంగా దేవుడు ఆశీర్వదించాలంటూ కోరుకున్నారు.
జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ. ఆరోహ శోభయంతే ముఖం మమ ముఖగుం హిమమ శోభయ భూయాగుం సంచ భగం కురు. యామాహర జమదగ్ని శ్రద్ధాయై కామాయాన్యై. పున్నం రాజిరెడ్డి గారు వస్త్రం. ఇమాందామపి నహ్యేహం భగేన సహ వర్చసా. శోభయంతే ముఖం మమ ముఖగుం హిమమ శోభయ భూయాగుం సంచ భగం కురు. యామాహర జమదగ్ని శ్రద్ధాయై కామాయాన్యై ఇమాందామపి నహ్యేహం భగేన సహ వర్చసా. శుభికే శిర ఆరోహ శోభయంతే ముఖం మమ ముఖగుం హిమమ శోభయ ముఖగుం హిమమ శోభయ భూయాగుం సంచ భగం గురు. యామాహర జమదగ్ని శ్రద్ధాయై కామాయాన్యై ఇమాందామపి నహ్యేహం భగేన సహ వర్చసా. పుష్పావతే ప్రసోవతే ఫలినీరఫలా ఉత అశ్వా ఇవ సజిత్వరేర్వేరధః పారయిష్ణవః. నమస్కారాన్ సమర్పయామి. స్వామివారి దివ్యమైనటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా దేవాలయం పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు
మధుసూదనానంద స్వామి గారికి ప్రత్యేకంగా మన పరకాల నియోజకవర్గ ప్రజల తరఫు నుండి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తెర మీద బాలరాముడి ప్రతిష్ట చూడడము మాకెంత సంతోషమో, మీరు ప్రత్యక్షంగా ఇక్కడికి వచ్చి మా అందరినీ కూడా ఆశీర్వదించడానికి కూడా మేము అంతే ప్రాముఖ్యతగా భావిస్తూ, మరొకసారి అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ రాముడి యొక్క ఆశీస్సులు మన నియోజకవర్గ ప్రజల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అనేది హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరికి ఆ కార్యక్రమంలో పరోక్షంగా, ప్రత్యక్షంగా పాల్గొనడం అనేది మన అందరికీ ఎంతో శుభదినం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మనకు ప్రవచనాలు తెలియజేయడానికి రాముడి యొక్క జీవితం గురించి కొన్ని విషయాలు మన ముందు తీసుకోవడానికి వచ్చిన మన